ఏ ఆధార్ కార్డు మీదో పాన్ కార్డు మీదో మన పేరు కానీ పేరెంట్స్ పేరు కానీ ఇంకా ఏవైనా మిస్టేక్స్ జరిగితే పెద్దగా భయపడమండి. ఎందుకంటే చాలా రకాల ప్రొవిజన్స్ ఉన్నాయి, ఆన్లైన్ ఉంది, అప్లై చేసుకోవచ్చు. చాలా చోట్ల మనంతట మనమే లాగిన్ అయ్యి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కరెక్షన్స్ కూడా చేసేసుకోవచ్చు. విత్ ఓటీపీ ఫెసిలిటీ చాలా ఇచ్చారు కదా. కానీ 10th class ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఆ మెమరీసే వేరు. ఇక్కడ మెమరీస్ గురించి కాదండి, 10th class certificate life అంతా క్యారీ చేయాల్సి వస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ 10th class. ఇప్పుడంటే ఈ డేట్ ఆఫ్ బర్త్కి వీటికి ఇంకా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వు, ఆధార్ ఇవ్వు, ఇలాంటివి ఓకే కన్సిడర్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు 10th class, ఇప్పటికీ చాలా చోట్ల 10th class సర్టిఫికేట్నే, దాని మీద ఉన్న వివరాలనే, దాని మీద ఉన్న పేరునే, దాని మీద ఉన్న డేట్ ఆఫ్ బర్త్నే వ్యాలిడేషన్ చేసే డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయండి. సో మరి ఇదే 10th క్లాస్లో చాలా తప్పులు జరుగుతున్నాయి. I mean 10th class certificate మీద మన పేరు స్పెల్లింగ్